వారిని ఏందయ్యా ఇది, నేను ఎక్కడా వినలే, నిజమా? అవునండి బాబు, నిజమే. ఇప్పటి వరకు మోహన్ బాబు కొడుకుల రచ్చ బయటే అనుకున్నాం, ఇప్పుడు పెద్ద తెర మీద కూడా పోటీ పడబోతున్నారు. ఇంతకీ ఏంటి ఆ రచ్చ తెలియాలంటే ఈ వీడియో చూసేయండి. మంచు కుటుంబంలో గతంలో ఎన్ని గొడవలు వివాదాలు జరిగాయో మేం చెప్పక్కర్లేదనుకుంటా. ఇప్పుడు కొంతవరకు తగ్గిపోయినప్పటికీ మళ్ళీ టాలీవుడ్లో కొత్త పోటీ మొదలవచ్చు అని సినీ వర్గాల్లో చర్చ సాగుతోంది. తాజా సమాచారం ప్రకారం manchu vishnu నటించిన కన్నప్ప మరియు manchu manoj నటించిన భైరవం ఒకే రోజు థియేటర్లలోకి రావచ్చని వార్తలు వినిపిస్తున్నాయి. విష్ణు ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న కన్నప్ప దాదాపు 100 కోట్ల రూపాయల బడ్జెట్తో రూపొందింది. ప్రభాస్, అక్షయ్ కుమార్, మోహన్ లాల్ వంటి పెద్ద పెద్ద నటులు ఇందులో కనిపించనున్నారు. ఈ సినిమా ఏప్రిల్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇదే సమయంలో మనోజ్ కూడా తన కొత్త సినిమా భైరవం కోసం కష్టపడి పనిచేస్తున్నారు. తమిళ హిట్ గరుడన్ రీమేక్గా రూపొందుతున్న ఈ చిత్రం గత ఏడాది డిసెంబర్లోనే విడుదల కావాల్సింది, కానీ అనివార్య కారణాలతో వాయిదా పడింది. ఇప్పుడు తాజా రిపోర్ట్స్ ప్రకారం భైరవం కూడా ఏప్రిల్ 25న విడుదల కావచ్చు అనే సమాచారం. ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది. విష్ణు మంచు కన్నప్ప డ్రీమ్ ప్రాజెక్ట్, పైగా దాంట్లో పెద్ద పెద్ద నటులందరూ కనిపిస్తారు. శివుడిగా అక్షయ్ కుమార్, పార్వతీదేవిగా కాజల్, రుద్రగా ప్రభాస్, ఇలా ఇది ఒక పెద్ద మల్టీ స్టారర్ ఇంకా భక్తి సినిమా. భక్త కన్నప్ప జీవితం ఆధారంగా తీస్తున్న సినిమా కోసం విష్ణు చాలా కష్టపడుతున్నారు. అలానే భైరవం సినిమా కూడా స్పెషలే. దీంట్లో మనోజ్తో పాటు నారా రోహిత్ ఇంకా బెల్లంకొండ శ్రీనివాస్ కూడా నటిస్తున్నారు. భైరవం ఒక పవర్ఫుల్ యాక్షన్ థ్రిల్లర్. ఇది న్యాయ వ్యవస్థ, రాజకీయాలు, పోలీస్ వ్యవస్థకు మధ్య జరుగుతున్న హై ఇంటెన్స్ డ్రామాగా రూపొందనుంది. ఒక నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ తన విధులను నిబద్ధతతో నిర్వహిస్తూ ఉంటాడు. అయితే అతని జీవితంలో జరిగిన కొన్ని సంఘటనల వల్ల ఒక శక్తివంతమైన రాజకీయ నాయకుడితో వైరం ఏర్పడుతుంది. దీనివల్ల అతని కుటుంబం, కెరీర్ ప్రమాదంలో పడతాయి. ఈ పరిస్థితుల్లో పోలీస్ ఆఫీసర్ న్యాయాన్ని నిలబెట్టేందుకు, తన విధేయతను నిరూపించుకునేందుకు ఎంతవరకు వెళ్తాడు అనేది కథలో కీలకం. ఈ రెండు చిత్రాలు ఒకే రోజు విడుదలైతే మంచు బ్రదర్స్ మధ్య ఊహించని box office పోటీ మొదలయ్యే అవకాశం ఉంది. ఇటీవల ఉగాది వేడుకల్లో పాల్గొన్న మనోజ్ భైరవం సరైన సమయంలో విడుదలవుతుందని చెప్పడం ఈ రూమర్స్ ను మరింత పెంచేసింది. ఇప్పుడు ఈ వార్తల్లో ఎంత నిజముందో తెలియదు, కానీ ఫ్యాన్స్ మాత్రం ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఒకవేళ ఈ సినిమా క్లాష్ నిజమైతే ఇది టాలీవుడ్ లో ఆసక్తికరమైన box office రేస్ అవుతుందని అనిపిస్తుందండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.